హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రస్తుతం ఏంటంటే మిరప తోటలో మనకు ఈ పేస్ట్ అటాక్ అనేది ఉన్నప్పటికీ మనము అతి తక్కువ ధరలో మంచి మందులు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. ఇందులో మీకు ఆరు రకాల కాంబినేషన్స్ అయితే చెప్పడం జరుగుతుంది. అది కూడా అతి తక్కువ ధరలో చెప్పడం జరు- జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే మనకు ఆ, ఈ ఎస్ఎల్ ఎఫ్ఎంసి కంపెనీల రోగర్ అనేది అయితే ఉంటుందన్నమాట. ఈ రోగర్ అనేది చాలా అంటే చాలా పురాతనమైనది అయినప్పటికీ దాని యొక్క పనితనం అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ రోగర్లో మనకు డైమెథాయిడ్ థర్టీ పర్సెంట్ ఈసీ రూపంలో అయితే ఉంటాయన్నమాట. ఈ రోగరు ఒక ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసుకోవాలి. దీంతో పాటు మీరు జంప్ తీసుకోండి అనమాట. ఈ జంప్లో ఫిప్రోనిల్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఇది ఒక నలభై గ్రాములు అయితే తీసుకోవాలన్నమాట. సో ఈ రోగరు జంపు కనుక మీరు కలిపి కొడితే అన్ని రకాల త్రిప్స్ అయితే పోతాయి. అంటే నల్ల నల్ల త్రిప్స్ అంటే బ్లాక్ త్రిప్స్ ప్లస్ ఏదైతే పచ్చ త్రిప్స్ ఉంటాయి, ఈ రెండు రకాల త్రిప్స్ కూడా పోతాయి. ఇక రోగర్తోనైతే మనకు తెలిసిగా అన్ని రకాల తెల్లదోమ, పచ్చదోమ, ఆ పేనుబంక ఇట్లా అన్ని రకాలైతే పోతాయి అన్నమాట. సో ఖచ్చితంగా రోగరు ప్లస్ జంప్ రెండు కలిపి కొడితే మీకైతే ఎక్సలెంట్గా వర్క్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక రెండవ కాంబినేషన్ కనుక మనం చూసుకున్నట్లయితే అతి తక్కువ ధరలో దొరికేది, ఇది కూడా మనకు పాత మంది అనే చెప్పొచ్చు. మోనోక్రోటోఫాస్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది పేస్ట్ అటాక్ పైన. అన్ని రకాల పేస్ట్ మనకు తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, త్రిప్స్, మైట్స్, పేనుబంక ఇట్లా అన్ని రకాల దాని మీద పనిచేస్తుంది మోనోక్రోటోఫాస్. ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే ఎకరానికి అయితే తీసుకోండి. ఆ తర్వాత దీంట్లో మీరు అస్ఫేట్ కలుపుకోండి. అస్ఫేట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కదా, అస్ఫేటు ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే కలుపుకోవచ్చు అన్నమాట. ఈ టైంలో ఏం కాదు, కొద్దిగా ఎక్కువైనా కూడా ఏం కాదు మనకు. Monocrotophos five hundred M L, acephate five hundred grams, టైచి అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. మీకు టైచి అనేది ఏంటంటే మనకు ఇందులో టెక్నికల్ వచ్చేసి మనకు టోలిఫైరైడ్ అయితే ఉంటుంది అనమాట. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇక ఏంటంటే మోనోక్రోటోఫాస్, అస్ఫేటు, టైచి మూడు కలిపి కొట్టుకుంటే మీకైతే అన్ని రకాల రసం పీల్చే పురుగులతో పాటు మీకు రెడ్ మైట్స్ ఏదైతే ఎర్రనల్లి ఉంది కదా, ఇది కూడా మనకు టైచితోని కవర్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకోటి వచ్చేసి మనకు మూడవ కాంబినేషన్ వచ్చేసి ఫోజ్మాట్ అనమాట. ఇందులో ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. దీంతో పాటు మీరు టైచి కలుపుని కొట్టుకుంటే ఇంకా మీకు ఎర్రనల్లి, ఆ తర్వాత మీకు ఈ త్రిప్స్ కూడా పోయే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ టైచి టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇథియాన్ వచ్చేసి, ఇథియాన్ అంటే మనకు ఫాజ్మేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే కలిపి కొట్టుకోండి అనమాట. ఇక నాలుగవ కాంబినేషన్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇది కూడా మనకు అతి తక్కువ ధరలో దొరికేది ఎక్టారా అన్నమాట. ఎక్టారాలో మనకు థైమెథాజామ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకోవాలి. అయితే యాక్చువల్లీ ఏంటంటే వంద నుంచి వంద ఇరవై గ్రాములు అయితే వేస్తూ ఉంటారు సాధారణంగా. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు డబుల్ డోస్ వేసుకున్నా కూడా ఏం పర్వాలేదన్నమాట. కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ పర్ ఎకరానికి అయితే తీసుకోండి ఎక్టారా. దీంతోపాటు మీరు ఒమైట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇందులో ప్రాపర్గేట్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది అనమాట. ఈ ఒమైట్ ప్లస్ ఎక్టారా రెండు కలిపి అయితే కొట్టుకోవచ్చు. మీకైతే దీంతో మీకు అన్ని రకాల రసం రసం పీల్చే పురుగులు పోతాయి. వాటితోనైతే మీకైతే ఎర్రనల్లి పోయే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇంకోటి వచ్చేసి నెక్స్ట్ కాంబినేషన్ కనుక మనం చూసుకున్నట్లయితే అతి తక్కువ ధరలో దొరికేది మనకు పోలీస్ అన్నమాట. ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలకు ఒక ఎకరానికి అయితే వస్తుంది పోలీసు. ఇందులో మనకు ఫిఫ్టీ పర్సెంట్ సారీ ఫిప్రోనిల్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉంటాయన్నమాట. అయితే దీంతో కూడా మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులు, త్రిప్స్ మైట్స్, పేనుబంక, ఎర్రనల్లి పోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే పై ముడత కింది ముడత పోయే అవకాశం అయితే ఉంటుంది పోలీస్తో. ఈ పోలీస్లో మీరు మంచి గ్రోత్ రావాలంటే క్రాప్ మ్యాక్స్ గిన కలిపి అయితే కొట్టుకోవచ్చు, చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది కూడా మనకు ఆయన యావరేజ్ ఒక పన్నెండు వందలు పదమూడు వందల రూపాయల్లో అయిపోయే స్ప్రే అన్నమాట, police plus crop max. Next వచ్చేసి కీఫెన్ అనమాట. కీఫెన్ అందరికీ తెలిసిన విషయమే. కీఫెన్ కీఫెన్తో పాటు మనకు కీఫెన్లో ఏంటంటే మనకు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కలుపుకుంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కీఫెన్లో మనకి ఏంటంటే ఈ దోమ పోదనమాట కీఫెన్తోని. కాబట్టి కీఫెన్లో మీరు కనుక దోమ మందు కలుపుకుని అంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ గిన కలుపుకొని కొట్టుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కీఫెన్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి ఎకరానికి, ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కీఫెన్. ఆ తర్వాత ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ ఒక నాలుగు వందల గ్రాములు అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇట్లా మీకు ఐదు నుంచి ఆరు రకాల స్ప్రే మందులు అయితే చెప్పడం జరిగింది అనమాట. అంటే ఐదారు రకాల టెక్నికల్స్ అయితే చెప్పడం జరిగింది, ఐదారు రకాల కాంబినేషన్స్ అయితే మీకైతే చెప్పడం జరిగింది అనమాట. సో ఈ కాంబినేషన్ ఏదైనా ఒకటైతే మీరైతే తీసుకొని కొట్టుకోవచ్చు. అతి తక్కువ ధరలో దొరికే ఇవన్నీ కూడా మనమైతే చాలా తక్కువ ధరలో దొరికే అయితే మీకైతే చెప్పడం జరిగింది. సో ఇవి ఒక రెండు నుంచి మూడు స్ప్రేలు కూడా ఇవే మార్చి మార్చి అయితే తీసుకుంటే చాలా బాగుంటాయి. తక్కువ ధరలో కూడా మనకు అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ అయితే చేయండి ఖచ్చితంగా.